రుచిగా ఉండేటువంటి అటికాయ మసాలా ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి దాని గురించి బాణాలు పెట్టేసుకున్నాం ఆ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చి స్విచ్ చేసి వేసుకున్నాం అదే విధంగా రెండు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం అండి కొంచెం కరివేపాకు కొత్తిమీర రుచికి సరిపడే సాల్ట్ కొంచెం పసుపు వేసుకుని దీన్ని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే చక్కగా ఫ్రై అవ్వనిస్తామండి ఈ లోపు అరికాయని పీల్ ఆఫ్ చేసుకుని ట్యూబ్స్ లో కట్ చేసి పెట్టుకుంటామండి ఉల్లిపాయలు చక్కగా వేయిపోయినాయి కదా ఇప్పుడు టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి గసాలు పేస్ట్ ని వేసేసుకుంటాం అండి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసి మిక్స్ చేసుకుని చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాము ఇది కొంచెం అట్లా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి అటికే ముక్కలు ఇక్కడ యాడ్ చేసుకుంటాము యాడ్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటామండి అదే విధంగా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా చేసేసుకుంటాము మిక్స్ చేసుకుని జస్ట్ ఇది ఉడకడానికి వీలుగా అంటే అడుగంటకుండా జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ ని యాడ్ చేసుకుంటాము అంతకంటే అవసరం లేదు మనం కూర అంతా ఎగిరేటప్పటికి ఆ వాటర్ అంతా వెపరేట్ అయిపోతుంది అనమాట అంత దగ్గరికి అయిపోవాలి కర్రీ అప్పుడే చాలా చాలా రుచిగా ఉంటుందండి ఇప్పుడు నేను ఈ మాత్రం వాటర్ యాడ్ చేసాను ఇందాక చెప్పినట్టుగా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి పది నిమిషాల పాటు లోటు మీడియం ఫ్లేమ్ లో ఉడకలేస్తాము ఇంకా చక్కగా ఉడికిపోయిందండి మనం వేసిన ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది ఇంక ఈ రోజు నేను గోంగూర పచ్చడి అదే విధంగా పప్పు టమాటా అప్పడాలు వేపించడం జరిగింది ఇంకా వేడి వేడి అన్నంలో ఎరటికాయ మసాలా ఇగురు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్